Prabhas ప్రస్తుతం మారుతి డైరెక్షన్లో the Raja Saab అనే చిత్రాన్ని చేస్తున్నారు. షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా ఏప్రిల్ 10న రిలీజ్ కానున్నదంటూ ఇప్పటికే మూవీ టీం ప్రకటించింది. హర్రర్ కామెడీగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో అసలు ట్విస్ట్ చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుందని కాన్ఫిడెన్స్తో ఉన్నట్లు టాక్ నడుస్తోంది. Tollywood hero young rebel star ప్రభాస్కి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫాలోయింగ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. బాహుబలి సినిమాతో వరల్డ్ వైడ్గా అభిమానులు సంపాదించుకున్న ప్రభాస్ సలార్, కల్కి సినిమాలతో తన స్టామినా ఏంటో మరోసారి నిరూపించుకున్నారు. ఫుల్ స్వింగ్ లో దూసుకుపోతున్న ప్రభాస్ నెక్స్ట్ సినిమాల లైనప్ చూస్తే అందరూ ఆశ్చర్యపోవడం ఖాయమనే చెప్పాలి. ప్రస్తుతం మారుతితో రాజాసాబ్ సినిమా చేస్తున్నారు. హర్రర్ కామెడీగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాలవికా మోహన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన గింపల్స్ లో ప్రభాస్ లుక్ చూసి ఫ్యాన్స్ కూడా అవాకయ్యారు. ఏజైనా ఓ గెటప్ తో పాటు యంగ్ లుక్ లో కనిపించబోతున్నారు ప్రభాస్. నిజానికి ప్రభాస్ కొంతకాలంగా రా అండ్ రెస్టిక్ చిత్రాలే చేస్తున్నారు. బాహుబలి 1, బాహుబలి 2 తర్వాత చేసిన సాహో, సలార్, కల్కి 2898 ఏడి ఇలా ప్రతిదీ భారీ యాక్షన్ సినిమాలే. దీంతో చాలా రోజుల తర్వాత డార్లింగ్ ఓ మంచి ఎంటర్టైనర్ చేయబోతున్నారంటూ ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఇది కాకుండా ప్రభాస్ హర్రర్ మూవీ చేయడం ఇదే తొలిసారి. నిజానికి Prabhas fun and family entertainers లో కనిపించి చాలా కాలమే అవుతుంది. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలే నెలకొన్నాయి. పాన్ ఇండియా మార్కెట్ లో ఉన్న ప్రభాస్ ఈ సినిమాతో రిస్క్ చేస్తున్నారని సినీ వర్గాల్లో టాక్ నడుస్తోంది. కానీ రాజాసాబ్ సినిమాలో ఒక అదిరిపోయే ట్విస్ట్ అయితే ఉందంట. ఆ ట్విస్ట్ చూసిన ప్రతి ఒక్కరికి మైండ్ బ్లాక్ అవుతుందంటూ దర్శకుడు గట్టిగా చెప్తున్నారు. స్క్రిప్ట్ లో చాలా వరకు ట్విస్ట్లు ఉన్నప్పటికీ ఒక ట్విస్ట్ చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుందని కాన్ఫిడెంట్ తో ఉన్నట్లుగా టాక్ నడుస్తోంది. చూడాలి మరి మారుతి ఏ మేరకు మ్యాజిక్ చేస్తారో.